ఫ్రెండ్స్, మరి ఆదోని మార్కెట్లో మరి 26వ తేదీ 1వ నెల 2024 జరుగుతున్నటువంటి మన నాగలాపురం వాసెస్లో కనిపిస్తున్నారు మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,45,000, 1,35,000.
1.45, 1,45,000 గాను 1,30,000. 35?
35.
35,000, 1,35,000 చెప్తున్నారు. పళ్ళు వరుస ఉన్నాయా ఇవి?
ఇవి నాలుగు బళ్ళు, ఇవి నాలుగు బళ్ళు.
రెండు కూడా రెండు జతలు నాలుగు నాలుగు పళ్ళతోనే ఉన్నాయి. ఈ గోధుమ పళ్ళ వరుసతో ఉండేటివి?
ఇవి ఆరు పళ్ళతో.
మంచి గోధుమ పూల వరుసతో ఉన్నాయి, ఆరు ఆరు పళ్ళతోనే ఉన్నాయట. ఈ రేటు?
1.35.
1.35, 1,35,000. నాగలాపురం వాసెస్ నాగేంద్ర గారు. ఈ మూడు జతలు ఇంకేమైనా ఉన్నాయి?
నాలుగు జతలు.
ఈ జత ఉన్నాయి. రైట్.
51 80.
ఇవి 1.75. 75, 75,000, 1,75,000, 1,75,000 చెప్తున్నారు. పళ్ళు? ఒకటి కడాలు, ఒకటి ఆరు పళ్ళు. ఈ నాలుగు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు.
80.
80.
19.
19.
57.
57.
69.
69.
36.
లాస్ట్ 36. ఒక జతేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20 చెప్తున్నా.
1.25, 1,25,000 అని చెప్తున్నారు. ఏమైనా పళ్ళు?
నాలుగు ఆరు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
సప్లం.
సప్లం పరిచి జాతర ఎద్దులు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక నాగరాల నుంచి.
నాగరాల వాసెస్. మీ నెంబర్ చెప్తున్నారు.
99.
99.
45.
45.
47.
47.
68.
68.
70.
లాస్ట్ 70. కనిపిస్తున్నాయి మీకు, ఎవరు కావాలంటే మాట్లాడుకో. జతలు వచ్చాను?
నాలుగు జతలు.
నాలుగు జతలు. ఈ పులవ ఏం చెప్తున్నారు? ఈ పులవ కాడ ఏం చెప్తున్నారు? ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
1.55.
1.55, 1,55,000 ఫ్రెండ్స్. మరి 1,55,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి. రైట్.
రెండు నాలుగు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నాయట. కాడి రేటు వచ్చేసి ఏం చెప్పినారు? 1.20, 1,20,000గా చెప్తున్నారు. మరి ఇవి ఈ కాడి?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. రేటు?
1.50 చెప్పిన.
1.50, 1,15,000 చెప్తున్నారు. ఈ వారం మొత్తం నాలుగు జతలు ఉన్నాయి. ఫ్రెండ్స్, మన నాగలాపురం వాసెస్లే, సేమ్ లొకేషన్ శ్రీరాములు.
6.
96.
52.
52.
83.
83.
85.
85.
17.
లాస్ట్ 17. ఈ నాలుగు జతలపై ఏ జత నచ్చినా నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు మీరు.
ఏనా, ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు జతలు.
రెండు జతలా? ఇవేం పళ్ళతో ఉన్నాయా?
పళ్ళతో.
ఎన్ని పళ్ళు?
నాలుగు, రెండు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. కాడి రేటు?
1,32,000.
1.32, 1,32,000గా చెప్తున్నారు మరి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గోనబాయ్.
గోనబాయి వాసి. మీ నెంబర్ చెప్పండి.
91.
91.
00.
00.
77.
77.
39.
లాస్ట్ 39.
జతలు వచ్చావనా?
ఐదు జతలు. ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్పినారు?
1.60 చెప్పాను.
1.60 ఫ్రెండ్స్ మరి, 1,60,000, 1,60,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు?
కడాలు మలుపులు.
మలుపులతో ఉన్నాయి. గెలల భరోసా బాగున్నాయి.
గెలాలు కట్టుకొని చూడొచ్చు.
మొత్తం వచ్చినాయా ఈ సంతకైతే కాడీలు ఐదు జతలు?
సంతకి మొత్తం వచ్చినవి.
రైట్.
ఈడొక జత, ఈడొక జత, అక్కడ అలసంద గుత్తారా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? అలసంద గుత్తి వాసేసారు ఫ్రెండ్స్ మరి. అన్న గురించి మీకు తెలిసిన విషయమే. ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
03.
03.
19.
19.
99.
99.
84.
లాస్ట్ 84. కనిపిస్తున్నాయి కదా మీకు ఎద్దులు ఈ విధంగా ఉన్నాయి. రెండు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏమైనా పళ్ళతో ఉన్నాయా ఇవి?
రెండు
రెండు కూడా రెండు పళ్ళతోనే ఉన్నాయి. కాడి రేటు?
88 చెప్పాను.
88, 88,000గా చెప్తున్నారు మరి. వచ్చారనా?
గుడికల్.
గుడికల్ వాసేసి. నెంబర్ చెప్పండి.
99.
99.
63.
63.
00.
00.
40 60.
4061. ఏం చెప్తున్నారు కాడి రేటు? బాగున్నా.
30 చెప్తానా.
1.30, 1,30,000గా చెప్తున్నారు మరి. ఏమైనా పళ్ళు?
పళ్ళు నాలుగు, ఆరు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా ఫ్రెండ్స్ మరి, పెద్ద సైజు దేశీయం కాదు, బ్లాక్ కాటివి. ఆ జత కానీ అలానే ఈ జత కానీ, రెండు జతలు ఏ జత నచ్చిన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మరి. ఆల్సందుకు బాగా చేస్తుంది, మీకు తెలిసిన విషయమే. అలానే మరో జత కూడా వచ్చాయి మరి. ఈ జత కూడా వారిదే. ఏనా?
నమస్తే.
నమస్తే. ఏనా పళ్ళునా?
ఆరు పళ్ళు, ఒకటి మలుపులు.
ఒకటి మలుపులు, ఒకటి ఆరు పళ్ళు. కాడి రేటు?
1.45.
1,45,000, 1,45గా చెప్తున్నారు. అన్ని సేమ్ ఒకరివే కదా?
ఒకటే.
ఫ్రెండ్స్ మరి ఈ వారం అయితే మనకు పలవరుస సీమ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మరి. ఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.